మొదటి సినిమాతో గ్రేస్ బేస్ సంపాదించుకున్న ముద్దు గుమ్మలెవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ఎప్పటిలాగానే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మృణాల్ ఠాకూర్ సీతారామం సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. తొలి సినిమాతోనే క్రేజీ ఫ్యాన్ బేస్ను సంపాదించుకుంది. ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ మృణాల్ కంటే సీతగానే మన అందరికీ చాలా ఇష్టమైపోయింది. కీర్తి సురేష్ కూడా మొదటి సినిమాతోనే తెలుగులో మంచి క్రేజ్ను సంపాదించుకుంది. నేను శైలజలో ఆమె నటనకి కుర్రాళ్ళైతే ఫిదా అయిపోయారనే చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మహానటిగా మంచి పేరు సంపాదించుకుంది ఈ వయ్యారి. తొలి చిత్రం ఉప్పెన సినిమాతో కృతి శెట్టి తెలుగులో ప్రేక్షకుల మనసును దోచేసుకుంది. చాలామందికి బేబమ్మగా ఫేవరెట్ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. రెండు వేల ఇరవై రెండులో లవ్ రొమాంటిక్ మూవీగా వచ్చిన లవ్ టుడే సినిమా మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఈ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసిన ఇవానా అయితే కుర్రాళ్లకు మతిపోగొట్టిందనే చెప్పుకోవచ్చు. ఈ తరం యూత్కి మంచి మెసేజ్ని ఇచ్చింది ఈ మూవీ. ఇకపోతే వైష్ణవి చైతన్య బేబీ అనే రొమాంటిక్ డ్రామా చిత్రంలో కథానాయికగా తనదైన నటనతో తెలుగు ప్రేక్షకులకు చాలా ఫేవరెట్ అయిపోయింది. ఇప్పుడైతే తెలుగులో మనకి ఒక మంచి హీరోయిన్ దొరికిందనే హోప్తో ఉన్నారు మన ఆడియన్స్. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాతో తొలిసారి హీరోయిన్గా యాక్ట్ చేసి కుర్రాళ్ళ చూపును తన వైపుకు తిప్పుకుంది శివాని నాగారం. ఈ అమ్మడు యాక్టింగ్ గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే తన యాక్టింగ్ చాలా అద్భుతంగా ఉంటుందని ఈ మూవీలో అందరూ చెప్పుకొచ్చారు. మలయాళీ బ్యూటీ అననతిక సునీల్ కుమార్ తొలి సినిమా మ్యాడ్లో జెన్నీగా తన అందంతో తెలుగు కుర్రాళ్ళ గుండెల్లో చోటు సంపాదించుకుంది. ఈ మూవీ కూడా బాక్సాఫీస్ వద్ద మంచి హిట్ను అందుకుంది. ఇకపోతే ఇటీవల వచ్చిన ప్రేమలు సినిమాలో కథానాయికగా యాక్ట్ చేసిన మమితా బైజు తొలి సినిమాతోనే కుర్రాళ్ళ మనసును తన వైపుకి తీసుకుపోయింది.